మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి పులివెందులలో రాజారెడ్డి ఐ సెంటర్‌ను ప్రారంభించారు. రెండు రోజులుగా ఆయన పులివెందుల పర్యటనలో ఉన్న సంగతి మనకు తెలిసిందే. ఈ క్రమంలో తాజాగా నియోజకవర్గ ప్రజల కోసం ఏర్పాటు చేసిన రాజారెడ్డి ఐ సెంటర్‌ను ప్రారంభించారు. అనంతరం ఐ సెంటర్లో స్వయంగా కంటి పరీక్షలు చేయించుకున్నారు జగన్. పులివెందుల్లో గత కొన్ని దశాబ్దాలుగా రాజారెడ్డి ఆసుపత్రి సేవలందిస్తోంది. దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి కూడా ఈ ఆసుపత్రిలోనే పనిచేసి రూపాయి వైద్యుడిగా గుర్తింపు తెచ్చుకున్నారు. అయితే ఈ ఆసుపత్రిని ఇప్పుడు అత్యాధునిక సౌకర్యాలతో తీర్చిదిద్దారు. ప్రముఖ L V Prasad eye institute Y S R foundation ఆధ్వర్యంలో ఆ ఆసుపత్రిని ఆధునీకరించడం విశేషం. రాజారెడ్డి ఐ సెంటర్గా ఇవాళ వైఎస్ జగన్ చేతుల మీదుగా ప్రారంభింపజేశారు. తక్కువ ఖర్చుతో అత్యాధునిక సౌకర్యాలతో ఇక నుంచి ఈ రాజారెడ్డి ఆసుపత్రి కంటి వైద్య సేవలు అందించనుంది.